Hi hello welcome to Indian Knowledge University. మనకు రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి నర్సింగ్ అభ్యర్థులకు తీపి కబురు అందించనున్న ప్రభుత్వం. పోస్టుల భర్తీకి ఇప్పటికే రాత పరీక్ష పూర్తి, రెండు రోజుల్లో ర్యాంకుల జాబితా. గత ఏడాది ఏడు వేలకు పైగా పోస్టును భర్తీ చేసిన సర్కార్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి నర్సింగ్ ఆఫీసర్ ఫలితాలకు సంబంధించి ముందడుగు పడింది అని చెప్పుకోవచ్చు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అభ్యర్థులకైతే కొంత ఊరట అని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వేలాది మంది అభ్యర్థులకు Medical and Health Services Recruitment Board తీపి కబురు అందించేందుకు రంగం సిద్ధం చేసిందంటూ చూసుకోవచ్చు. దాదాపు నలభై వేల మంది ఆశావాహులు ఎదురుచూస్తున్న నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ఫలితాల విడుదలకు రంగం సిద్ధం చేసింది. ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్న రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఇప్పటికే రాత పరీక్ష, ఇతర ప్రక్రియలు ముగిసిన విషయం తెలిసిందే మనకు. ఈ పోస్టులకు సంబంధించి అర్హులైన అభ్యర్థుల ర్యాంకుల జాబితాను బోర్డు అధికారులు పూర్తిగా సిద్ధం చేశారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు మరో రెండు రోజుల్లో అధికారికంగా ఫలితాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచేందుకు బోర్డు సన్నాహాలు చేస్తున్నట్టు చూసుకోవచ్చు. కొంతకాలంగా ఫలితాల కోసం అభ్యర్థులు అయితే ఆశగా ఎదురుచూస్తున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ప్రతి దశలోనూ పూర్తి పారదర్శకతతో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ర్యాంకుల జాబితా విడుదల చేసిన అనంతరం మరోసారి అభ్యంతరాలను స్వీకరించనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఆ తర్వాతే సెలక్షన్ లిస్టు విడుదల చేయనున్నట్టు కూడా బోర్డు అధికారులు అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా కొత్త ఏడాది తొలి మాసంలోనే ఉద్యోగాలకు ఎంపికైన నర్సులు విధుల్లో చేరనున్నట్టు కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి ర్యాంకుల జాబితా ప్రకటించిన తర్వాత వాటిపైన అభ్యంతరాలు స్వీకరించి సెలక్షన్ లిస్టు విడుదల చేస్తామంటూ బోర్డు అధికారులు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మనకి ఇదైతే ఫైనల్ లిస్టు కాదు, మనకు ఫస్ట్ ర్యాంకు లిస్టు విడుదల చేసిన తర్వాత దీనిపైన అభ్యంతరాలు స్వీకరించి ఏదైనా అర్హత లేని వారు ఉంటే వారికి సంబంధించి తొలగించిన తర్వాత సెలక్షన్ లిస్టు విడుదల చేస్తారంటూ బోర్డు అయితే పేర్కొంటుంది. ఇదైతే కొంత పారదర్శకతకు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. సో వీటికి సంబంధించిన ఫలితాలు రాగానే మన ఛానల్ అయితే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేసే ప్రయత్నం చేశాను. సో ఇదే విధంగా ముందు ముందు కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి అప్డేట్ సమాచారం కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీటితో పాటు మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.